మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Ajanjahi mill అంటే 1933లో మొదలైనటువంటి శంకుస్థాపన అయినటువంటి ఆ మిల్లు 2002లో కాంగ్రెస్ పుణ్యమా అని చెప్పి, ఎన్డీఏ ప్రభుత్వం పుణ్యమా అని చెప్పి భూస్థాపితం చేయడం జరిగింది. ఈ క్రమంలో 451 మంది కార్మికులు ఉన్నటువంటి 2002 వరకు వారందరికీ కూడా కాంపెన్సేషన్ కట్టించి, బెనిఫిట్స్ అన్ని కట్టించి వెళ్ళిపోవాలని చెప్పి 2004లో తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు ఒక ఆర్డర్ కాపీ కూడా తీయడం జరిగింది. ఈ క్రమంలోనే వాస్తవానికి ఏజే మిల్లు ఏర్పడ్డ నాడు కార్మిక భవనం కూడా ఏర్పడడం జరిగింది. 1957లో గాజుల రాధాకిషన్ అనే కార్మిక నాయకుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మిల్లు స్థలాన్ని ప్రభుత్వం ద్వారా మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చి దాన్ని ఆ రోజు వాళ్ళు చందాలు వేసుకొని ఆజంజాహి మిల్లు స్థలం వారి యొక్క యాజమాన్యం యొక్క కాంట్రిబ్యూషన్ తోటి ఆ భవనాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు ఏజే మిల్లు ధరణిలో ఉన్నది, మీకు చూపిస్తాను. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూలో ఉన్నది, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లులో ఉన్నది నేటికి, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీ ప్రాపర్టీ ట్యాక్సీలో కూడా ఉన్నది. మరి అదేవిధంగా యూనియన్ ఆఫీసు ఉన్నట్టుగా ఏదైతే ముందు రోజు తెల్లారి కొండ మురళి కొబ్బరికాయ కొట్టే ముందు రోజే దీన్ని భూస్థాపితం చేయడం జరిగింది. దానికి కావాల్సినటువంటి హౌస్ ఫొటోస్ కూడా ఉండడం జరిగింది. మంత్రి సురేఖ గారు ఆనాడు కార్మికులకు ఎలక్షన్ ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పక్కకుండి వాగ్దానం ఇప్పించింది. కార్మికులకు ఎవరికైతే ఎక్కడైతే స్థలాన్ని కోరుకుంటారో అక్కడ ఇప్పిస్తామని వారు వాగ్దానం చేయడం జరిగింది. పైపెచ్చు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల మీద అవాక్కులు చీవాక్కులు పేలి ఆ రోజు కార్మికులను నమ్మి వారిని నమ్మబలికి నమ్మించి ఆ రోజు వాళ్ళతోటి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలో ఉండి వారు మాట్లాడే విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే, సురేఖ గారికి ఇప్పుడు కార్మికులు కూడా మాట్లాడతారు, ఆమె ఏం మాట్లాడుతున్నది అన్నది. కొత్తవాడలో పద్మశాలి భవనంలో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, సెక్రటరియట్కి వెళ్ళి చేయడం జరిగింది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చేయడం జరిగింది, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీలో కూడా ఇవ్వడం జరిగింది.
ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది, సీతక్క గారికి ఇవ్వడం జరిగింది, వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. కార్మిక భవనం కాపాడమని తిరగని నాయకుని దగ్గర లేదు, తిరగని స్థలం లేదు. మరి అటువంటి పరిస్థితులలో వాస్తవానికి కార్మిక భవనం సర్వే నంబర్ 93 మున్సిపాలిటీ ల్యాండ్, ఈ స్థలాన్ని సర్వే నంబర్ 90గా చిత్రీకరించి గొట్టముక్కల నరేష్ రెడ్డికి అప్పగించారు. గతంలో 91వ సర్వే నంబర్ మీద వివాదమైనప్పుడు ముగ్గురు ఏడీలు ఏదైతే సర్వేకు ప్రభుత్వం ఆ రోజు నియమించింది, వాళ్ళు సర్వే నెంబర్ 86 నుండి కొలతలు చేసేది. ఆ రోజున చేసినప్పుడు ఆ సమయంలో కార్మిక భవనం యొక్క సర్వే నెంబర్ 93గా నిర్ధారించడం జరిగింది. మరి 93గా నిర్ధారించినటువంటి సర్వే నెంబరు 90గా గొట్టముక్కల నరేష్ రెడ్డికి ఏ విధంగా ఆ రోజు ఎంఆర్ఓ దాన్ని అప్పచెప్పడం జరిగిందన్నది మా క్వశ్చన్. దాంట్లో క్వశ్చనే కాదు, బాజాప్తగా ఎంఆర్ఓ కొండా సురేఖ శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు 29/12/2015 29/12/2015లో ఆ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో ఆ ఎంఆర్ఓ గుజ్జుల రవీందర్ అనే ఎంఆర్ఓ దీన్ని సర్వే చేసి దీన్ని కింద మీద చేసి సర్వే నంబర్ 90గా నిర్ధారణ చేసింది. వాస్తవానికి 91వ సర్వేను ముగ్గురు ఏడీలు ప్రభుత్వం సర్వే చేయించినప్పుడు ఇది 93గా నిర్ధారించబడ్డది. దీన్ని వాస్తవానికి 86వ సర్వే నంబర్ నుంచి గొలుసు వేసుకుంటూ కొలత చేస్తే ఇది 93గా వస్తుంది. ఇది నేను ఈరోజు కలెక్టర్కు చెప్తున్నాను, ఇతర అధికారులకు కూడా చెప్తున్నాను. దీన్ని ఖచ్చితంగా దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, రెండు ఈ ఏదైతే సృష్టించబడ్డ డాక్యుమెంట్కు అనుగుణంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా దీనికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే బీజం పడ్డదో, సురేఖ గారు శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఎక్కడైతే ఈ అనుమతులు దొరికినాయో దీన్ని ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ పట్టణంలో ఉన్న స్థలాన్ని తనకు మొటేషన్ చేసే హక్కు ఉండదు, వ్యవసాయ భూమిని మాత్రమే మొటేషన్ చేసే హక్కు ఉంటుంది. కానీ పట్టణంలో మున్సిపల్ నంబర్ ఉండి కరెంటు బిల్లులుండి ఒక భవనం ఉన్నటువంటి దాన్ని మొటేషన్ చేసి ఇచ్చిండు. ఆ ఒక ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ పర్మిషన్లను రద్దు చేసి నిజ నిర్ధారణ కమిటీ వేసి ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలి. దీన్ని అమలు చేయని పక్షాన మేము స్వయంగా మేడే 1వ తారీఖు వరకు సమయం ఇస్తున్నాం. కాని పక్షాన కార్మిక లోకమంతా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి కార్మికులంతా కూడా దాని అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు కానీ, సంజీవ్ కానీ, సాంబయ్య గారు కానీ, యశోద గారు కానీ, నాయకత్వం వహిస్తున్నటువంటి అందరు కూడా దాని మీద వారిపై వారి నిరసనను తెలుపుకుంటూ వారు వ్యక్తిగతంగానే నిర్మాణం చేస్తామని కూడా గంటపదంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏదైతే కార్మిక లోకానికి అన్యాయం చేసినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వానికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాం. దొంగే దొంగ అన్నట్టుగా ఆ రోజు అర్ధరాత్రి భవనాన్ని కూల్చివేసి తెల్లారి ఇదే కొండమురళి వచ్చి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా? 2015లో ఆనాడు ఉన్నటువంటి రవీందర్ సురేఖ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీన్ని మొటేషన్ చేసింది నిజం కాదా? మరి ఆ రోజు కార్మికులకు అన్యాయం చేసి చదువురాని అవగాహన లేని మూడు మూడు సార్లు ఎమ్మెల్యే చేసి, అదేవిధంగా బసవరాజ్ సారయ్య గారు ఏకంగా ఏకపక్షంగా ఆయనే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావడం లేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో Ajanjahi mill మూతపడ్డది. ఆయన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు 451 మంది ఉంటే అన్యాయంగా 318 మందికి అన్యాయం జరిగి 131 మందికి ఆ రోజు స్థలాలను ఇప్పించడం జరిగింది. మరి 318 మందికి ఆ రోజు నువ్వు శాసనసభ్యునిగా ఉండి మంత్రిగా ఉండి అన్యాయం చేసినావు తప్ప ఎక్కడ న్యాయం చేసినావు? కుడా స్థలాలలో మీరందరూ కూడా కుమ్ముక్కై దాన్ని అమ్ముకున్నది నిజం కాదా? మీ ప్రభుత్వం అమ్మింది నిజం కాదా? అదే ఇండియా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి ప్రదీప్ రావు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్డీఏలో ఉండి ఆ రోజు గన్మెన్లను పెట్టుకొని తెలుగుదేశంలో నాయకుడిగా చెలామనేనో ఆ రోజు Ajanjahi మిల్లు కార్మికులు నీకు యాదికి రాలేదా అని కూడా ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. అదే ప్రదీప్ రావు కూడా ఏదో మేం చేసినట్టుగా వారు అంటున్నారు. ఈరోజు కార్మికులంతా ఇళ్ళ నీది ఈ సమేత్తు తప్పు లేదు, మేము అందుకే నీ యొక్క మద్దతును కోరుకుంటున్నాం, నువ్వే దీనికి నాయకత్వం వహించాలని ఈరోజు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. నిజంగా మా పక్షాన తప్పుంటే ఇవాళ డాక్యుమెంట్ తోటి సహా మీడియా సోదరులకు ఇస్తున్నాను. ఖచ్చితంగా 2015లో కొండా సురేఖ శాసనసభ్యురాలు ఉన్నప్పుడే అసలు అనుమతి లేనిది, అవకాశం లేని ఎంఆర్ఓ మొటేషన్ చేసిండు. మొటేషన్ చేసి ఆయనకు అప్పనంగా ఇచ్చిండు. చేసుకున్న వ్యక్తి కొండ సురేఖ భర్త కొండ మురళి ఇద్దరు కలిసి తెల్లారి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా?
దీన్ని పత్రికా సోదరులందరూ దీన్ని గమనించాలి. ఈ విషయమే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏదైతే 318 మందికి ఆనాడు స్థలాలు కేటాయించాలని నిర్ధారణ జరిగిందో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి ముందుగా సింగిల్ బెంచ్ జడ్జి ఆ రోజు వీరికి ఏదైతే సమాధానం చెప్పలేదో వీరు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, డివిజన్ బెంచ్కి వెళ్ళడం జరిగింది. డివిజన్ బెంచ్ అనుకూలంగా ఆ రోజు హైకోర్టు అనుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు వీళ్ళ యొక్క బాధను తిలకించి ఆలకించి విని వీళ్లకు ఖచ్చితంగా 131 మందికి ఆనాడు ఎలాగో స్థలాలు ఇచ్చారో 318 మంది కూడా ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏం జరిగింది అసలు విషయం అంటే, అడ్వకేట్ చిక్కుడు ప్రభాకర్ గారు ఆనాడు ఉన్నటువంటి కార్మిక నాయకులు ఆరుగురు వీళ్ళందరూ కలిసి మేం ప్రభుత్వం కోరింది ఆ రోజు ఒకటే, కలెక్టర్ ఆఫీస్ కోసం 6 ఎకరాల 20 గుంటలు ఇవ్వండి, మీకు ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పడం జరిగింది. ప్రత్యామ్నాయం ఎక్కడన్నా కాదు, అక్కడనే ఆజంజాహి మిల్లు స్థలాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ఏం గోల్మాల్ జరిగిందో ఏం జరిగిందో ఇదే కార్మిక నాయకులు, ఇదే చిక్కుడు ప్రభాకరు వీళ్ళందరూ కలిసి కుడా స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కుడా స్థలాలలో అక్కరాంది ఆ యొక్క మడిపెల్లిలో అక్కడ ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాలేదు, ఎలక్ట్రిసిటీ కాలేదు. ఇక్కడ కోర్టు ఆర్డరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి, అదేవిధంగా బస్ షెల్టర్స్ ఇవ్వాలి, స్కూల్స్ ఇవ్వాలి, అవన్నీ అనుగుణంగా ఉన్న కన్నా వీళ్ళకి ఇవన్నీ ఇచ్చిళ్ళు. కానీ వీళ్ళు ఏదైతే మాకు ఆజంజాహి మిల్లు కలెక్టర్ ఆఫీస్కి పోంగా మిగిలిన స్థలంలోనే ఎంతో స్థంత మాకు కేటాయించమని ఆ రోజు వీళ్ళు డిమాండ్ చేసిళ్ళు. ఆ రోజు చిక్కుడు ప్రభాకర్ వీడియో కాల్లో మాట్లాడితే కూడా వీళ్ళు డిమాండ్ చేసినటువంటి వీడియో కూడా మీకు ఉంది. మరి డిమాండ్ చేసినప్పుడు మీరు అందరు ఎవరెవరు ఆజంజాహి మిల్లు స్థలం కావాలో సంతకాలు పెట్టండి, సంతకాలు పెడితే అదే సంతకాలను మడిపెల్లి స్థలం వీళ్ళు యాక్సెప్ట్ చేసిళ్ళు అని సబ్మిట్ చేసిండు. మరి ఆ సబ్మిట్ చేసినప్పుడు ఆ కోర్టు కూడా దాన్ని సుప్రీంకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి ఈనాటికి కూడా పోనీ మడిపెల్లి స్థలాలు ఏమన్నా చక్కగా ఉన్నాయంటే ఈనాటికి కూడా అక్కడ అభివృద్ధి పూర్తి కాలేదు. స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, బస్ షెల్టర్స్ లేవు. అందుకోసమనే ఈరోజు Ajanjahi mill కార్మికుల పక్షాన మా సీనన్న కానీ, యశోద గారు కానీ, సాంబయ్య గారు కానీ, సంజీవ్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మిగతా కార్మిక లోకమంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు. Ajanjahi mill కార్మిక భవనం ఆధారాలతో సహా ఇవాళ పత్రికా సమాజానికి ముందు పెడుతున్నాం. ఎవరి హయాంలో దాన్ని మ్యానిపులేట్ అయింది, ఎవరు దానికి అన్యాయం చేసిల్లు అన్నది మీరే నిర్ధారణ చేయాలి. రెండవది, కార్మికులకు ఏదైతే సుప్రీంకోర్టు సర్వే నంబర్లతో సహా ఇచ్చి ఈ స్థలాన్ని కేటాయించమని ఇచ్చిందో ఆ స్థలాన్ని కేటాయించాలన్నది కార్మికుల డిమాండ్, నా డిమాండ్ కూడా. ఖచ్చితంగా మేడే రోజు అల్టిమేట్ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇస్తానం. ఆ రోజు రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, కొండ మురళి, పక్కకున్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా హామీ ఇచ్చిళ్ళు, మీ స్థలాలు మీకు అప్పచెప్తామని. ఈ రోజు వెళ్తే ఎందుకు వచ్చినావు, మీ స్థలాలు మీకు ఇచ్చినావు, మీరు అమ్ముకున్నారు, మళ్ళీ ఎందుకు వచ్చిల్లు అని చెప్పి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు స్థానిక మంత్రి. మరి కాబట్టి ఈరోజు పాపం వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలో పాలు పోక, అన్నా దీని విషయంలో మాకు వాస్తవాలు తెలిసినాయి, చేసిందంతా వాళ్ళు కావాలని బురద చల్లుతున్నారు, కాబట్టి నువ్వే నాయకత్వం వహించు, మేమందరం కూడా కార్మిక లోకమంతా ఏకతాటి మీద ఉంటామన్నారు. ఇవాళ మేము చెప్తున్నాం, మీరు మీ ప్రభుత్వం ఏజే మిల్లు కార్మికులకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఏ సర్వే నంబర్లు ఉంటాయో ఆ సర్వే నంబర్ల మిగులు భూమిలో పట్టాలు ఇవ్వాలన్నది మా డిమాండ్. రెండో డిమాండు ఏదైతే కార్మిక భవనం ఉన్నదో కట్టడాన్ని నిలువెత్తు మీ అధికార దాహంతో అర్ధరాత్రి కూల్చి తెల్లారి మీ భర్త కొబ్బరికాయ కొట్టిండు, దాన్ని తిరిగి కార్మికులకు అప్పచెప్పే వరకు మేము నిద్రపోయేది లేదు. ఎంతటి వారైనా కానీ మేడే వరకు టైం ఇస్తున్నాం. తర్వాత మా యొక్క శక్తి ఏంది, మా యొక్క నిరసన ఏంది, మా యొక్క ఉద్యమం ఏంది అన్నది కూడా మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఇప్పటికి 318 మందిలో చాలామంది రాజకీయ నాయకులు దీన్ని వేదిక చేసుకొని నాయకులైళ్ళు, మంత్రులైళ్ళు, ఎమ్మెల్సీలైళ్ళు, ఎమ్మెల్యేలైళ్ళు, కానీ ఈ 318 మందికి న్యాయం జరగలేదు.